కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లైబ్రరీ చైర్పర్సన్ గారికి, సుహాసిని రెడ్డి గారికి, మరియు గౌరవనీయులు సిఇఓ గారికి, ఏపీడీ గారికి, సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారికి, ఏపీడీ గారికి, సిడబ్ల్యూసి చైర్పర్సన్ గారికి, మరియు డాక్టర్ గారికి, ఫారెస్ట్ ఆఫీసర్ గారికి, సిడిపిఓస్కి, ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాను. ఇవాళ అంటే మనం 8వ తారీఖే చేసుకోవాల్సిన అవసరం ఉండే, కాకపోతే ఆ రోజు సెకండ్ సాటర్డే వచ్చింది. తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ప్రిపరేషన్లో కొంత టైం పడుతుందనే ఉద్దేశంతో ఇవాళ చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారిని అడిగి వెళ్తున్నా. మన విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన, ఉమెన్స్ డే అంటేనే మహిళల గురించి, మన గురించి మనం మాట్లాడుకోవాల్సిన రోజు. మనం ఎంతవరకు సాధించాము, ఇంకా ఏమున్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి పరిష్కారం కోసంగా మాట్లాడుకోవాల్సిన రోజు ఇది. నిజంగా ఇది 1917లో స్టార్ట్ అయింది ముందు ఉద్యమం. అప్పుడు బ్రెడ్ కోసంగా మొదలైన ఈ ఉద్యమం రాను రాను అన్ని దేశాల్లో కూడా మొదలవడం స్టార్ట్ అయింది. పనికి వేతనం కానీ, తర్వాత సమానత్వం కోసము ఇలా మొదలైన ఉమెన్స్ డే 1975లో యునైటెడ్ నేషన్స్ వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. అది 8th March women's డేగా నిర్వహించుకోవడం అంటే మహిళల్లో లింగ సమానత్వత పైన ప్లస్ సాధికారత పైన మాట్లాడుకోవడానికి గాను ఈ మహిళా దినోత్సవం అనేది మనం మొదలుపెట్టడం జరిగింది. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే యాక్సిలరేషన్ యాక్షన్, అంటే మన అభివృద్ధిలో వేగం, ఇంకా వేగం పెంచాలి, త్వరగా వేగంగా మహిళ అభివృద్ధి చెందడానికి మనమందరం ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఇంకా విద్యాపరంగా చూసినా, రాజకీయ పరంగా చూసినా, వ్యాపార పరంగా అన్ని రంగాల్లో కూడా మనకు అవకాశాలు ఉన్నప్పటికీ ఉన్నంత స్థాయిలో మనము ఆ సమాన స్థాయిలో ఇంకా చేరుకోలేకపోతున్నాం. చేస్తున్నారు అందరూ, చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపార రంగంలో ఉన్నారు, రాజకీయ రంగంలో. ఇప్పుడే ఇక్కడ అందరినీ పెట్టాం చూడండి, మహిళలందరూ వాళ్ళందరూ వాళ్ళ గమ్యాన్ని వాళ్ళు అనుకున్నట్టుగా సాధించగలిగిన వాళ్ళు వీళ్ళంతా. అలాగే ఉన్న సాధిస్తున్నారు అందరూ, ఓకే. కానీ చేరవలసినంత సమాన స్థాయిలో మనం ఇంకా చేరవలసిన అవసరం ఉంది.
కుటుంబ విషయాల్లో కానీ ఇంటి పెద్దగా మహిళనే అన్ని చక్కదిద్దగలుగుతుంది. అట్లాగే కుటుంబం అభివృద్ధి చెందాలన్నా, సమాజం అభివృద్ధి చెందాలన్నా మహిళ ముఖ్యమైన పాత్ర. మనమందరం మనం సమానత్వం కోసం, సాధికారత కోసం అందరూ ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉద్యోగస్తులము. మన అందరం ఈ స్థాయికి రావడానికి మన నిర్ణయాలు, మన పక్కన సపోర్టు, అది తల్లిదండ్రి కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వాళ్ళందరి సపోర్టుతో మన నిర్ణయాలను మనం అధిగమించగలిగాం. అలాగే మహిళ ఏదైనా నిర్ణయం తీసుకుంది అంటే తను ఖచ్చితంగా దాన్ని పాటించే పరిస్థితి ఉంటుంది, ఖచ్చితంగా అందులో కూడా ఎదగగలుగుతుంది. ఒక అడుగు ముందుకేసింది అంటే వెనక్కి తిరిగి చూసే పరిస్థితి ఉండదు. అంత ధైర్యము, తెలివితేటలు అన్నీ కలిగినది మహిళ. కానీ మనకు మనమే ఏం చేస్తున్నాం, మేము వీకర్ సెక్షన్, మేము బలహీనలు, మనకు మనం అనుకుంటున్నాం, మన్ని మనమే తక్కువ చేసుకుంటున్నాం. ముందు అది తగ్గించాలి. మనం ఎందులో కూడా తక్కువ కాదు, మనం ఏ రంగంలో అడుగుపెట్టినా సాధించగలమని మనకు మనం భుజం తడుచుకోవాలి ముందు. అప్పుడే మిగతా వాళ్ళందరూ కూడా మనకి సమాన గౌరవాన్ని, అవకాశాన్ని ఇస్తారు. ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది. మనం ఎదిగాము అంటే ఆటోమేటిక్గా సమానత్వము వస్తుంది, మనకి గౌరవము వస్తుంది. కానీ మనమే ముందు ఇంట్లో ఆడపిల్ల మగపిల్లలు ఉన్నారు అంటే నువ్వు ఇది చెయ్యొద్దు, నువ్వు ఇది చెయ్యొద్దు అనే పరిస్థితి ముందు మహిళ తల్లి నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ విధానాన్ని తగ్గించాలి. ఇంట్లో కూడా మహిళదే కదా ఎక్కువ పెత్తనమంతా మహిళదే ఉంటుంది. దాదాపు ఇంట్లో చక్కదిద్దడంలో కూడా మహిళే. కాబట్టి ఇంట్లో ఉన్న పిల్లల్ని ఇద్దరినీ కూడా సమానంగా, మగపిల్లలైనా ఆడపిల్లలైనా సమానంగా చూసినప్పుడే ఆ సమానత్వం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అప్పటి నుంచే గౌరవించడం, సమానంగా చూడడం మొదలు పెడితేనే సమాజంలో ఈ వ్యత్యాసాలు ఉండవు. ఈ బలహీనం, మహిళలు బలహీనులు అని మనకు మనం తక్కువ చేసుకునే వారికి అవతల వాళ్ళకి అవకాశం వస్తుంది, మన ఇంకా అణచివేయాలనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మనం అన్ని రంగాల్లో అడుగుపెట్టేలాగా ఇప్పుడున్న మన మహిళలమందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మిగతా అందరినీ కూడా అందరూ చదువుకునేలాగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆర్థికంగా ఎదిగేలాగా, ఆర్థిక స్వతంత్రం వచ్చేలాగా మనం అందరం ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనందరం కలిస్తే త్వరగా మనము ఈ అవకాశం, మనం అంటున్నాం కదా, వేగంగా సమానత్వం సాధికారత వైపు అడుగు వేసే అవకాశము వస్తుంది. ఇప్పటికీ మనము 57% చదువు అక్షరాస్యత ఉన్నవాళ్ళు 57% మందే ఉన్నారు.
ప్రతి ఒక్కళ్ళు చదువుకునే స్థాయికి వాళ్ళు అనుకున్న గమ్యాన్ని చేరడానికి వాళ్ళ స్వతంత్రత ఇవ్వగలగాలి. వాళ్ళకి మన ప్రోత్సాహాన్ని ఇస్తూ వాళ్ళు ఎదిగేలాగా చేయాలి. దానికి గాను ప్రభుత్వం కూడా అన్ని అవకాశాలు కల్పిస్తుంది. ఇప్పుడు మాకు డిపార్ట్మెంట్ ద్వారా మిషన్ శక్తి అని, తర్వాత దాని ద్వారా ఏంటి అందరికీ అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మన హక్కులు ఏంటి, మనకు ఏమేమి అవకాశాలు ఉన్నాయి, వాటిని ఎట్లా అందుకోవాలి, తర్వాత ఆర్థికంగా ఎట్లా ఎదగాలి, వీటన్నిటిపైన కూడా అవేర్నెస్ అనేది కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు ఏదైనా సమస్య వచ్చినట్లయితే సఖి వన్ స్టాప్ సెంటర్ అనేది ఉంది, అది కూడా మిషన్ శక్తి కిందనే. వాళ్ళు కూడా ఎవరైనా ఆపదలో ఉన్న మహిళ ఉన్నట్లయితే 181 కనుక ఫోన్ చేస్తే వాళ్ళకి అన్ని సదుపాయాలు, షెల్టరు కల్పించడం, తర్వాత వాళ్ళ చట్టపరంగా చేయాల్సిన న్యాయం కానీ, కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీస్లో ఏమైనా గొడవలు ఉంటే కౌన్సిలింగ్ ద్వారా కానీ అన్నీ కూడా చక్కదిద్ది మహిళకి సమాన అవకాశాలు కల్పించే దిశగా అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. డిపార్ట్మెంట్ కూడా ఈ విషయంలో ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఎదగడానికి ఇప్పుడు నిన్ననే బస్సులు ఇచ్చారు తెలుసా అందరికీ. లోన్ ద్వారా అందరికీ మహిళా శక్తి గ్రూప్లకి బస్సెస్ ఇచ్చారు. అవి ఆర్టీసీకే కిరాయికి ఇచ్చినట్లయితే ఆదాయం అంటే ఎప్పుడైతే మహిళ ఆర్థికంగా ఎదుగుతుందో ఆ దేశం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. అందుకే మహిళలందరూ ఎదగాలనే ఉద్దేశంతోనే ఇన్ని అవకాశాలు ఇస్తున్నారు. తర్వాత ప్రతి ఆస్తి విషయంలో కానీ, రేషన్ కార్డు కానీ ఏదైనా ముందు మహిళ పేరు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అందరూ ఇంకా ముందుకు రావాలి, ప్రతి ఒక్కళ్ళు అన్ని రంగాల్లో అడిగిడాలి, సమాన అవకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.